తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు వరదల తాకిడి కంటిన్యూ అవుతోంది. కోనసీమ లంక గ్రామాలు జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. జనం పడవ ప్రయాణాలను నమ్ముకుంటున్నారు. ఇక తెలంగాణలో వర్ష విధ్వంసానికి ఒక వ్యక్తి ప్రాణం గాల్లో కలిసిపోయింది.
ఏపీలోని అల్లూరి జిల్లా జి మాడుగుల మండలంలో భారీ వర్షాలకు కొత్తపల్లి జలపాతం పరవళ్లు తొక్కుతోంది. సీలేరు వరదతో డొంకరాయి జలాశయం నిండుకుండలా మారింది. గోదావరి వరదతో అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని పాసార్లపూడి, అప్పనపల్లి కాజ్వే మునిగిపోవడంతో పలు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి.
ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది. ఈ రోజే ఓఎస్ఎస్ ఫర్టిలిటీని సందర్శించండి.
కోనసీమ లంక గ్రామాలు జలదిగ్బంధంలోనే ఉన్నాయి. పి గన్నవరం మండలంలో వారం రోజులుగా పడవల మీదే ప్రయాణాలు కొనసాగించారు జనం. వర్షాలు వరదల ధాటికి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో భారీగా పంట నష్టం జరిగింది. పంట పొలాలు చెరువులుగా మారాయి. పి గన్నవరం మండలంతో పాటు అయినవిల్లి, ఆత్రేయపురం మండలాల్లో వరి, ఉద్యాన పంటలు దెబ్బతిన్నాయి. అల్లూరి జిల్లా మన్యంలో విద్యుత్ సరఫరా నిలిచిపోవడంతో వారం రోజులుగా అంధకారంలో మగ్గుతున్నాయి గిరిజన గ్రామాలు. పెదబయలు మండలం బర్రెమామిడిలో ఈదురుగాలులకు అరటి తోట, జొన్న పంట నేలమట్టమయ్యాయి. విజయనగరం జిల్లా దత్తరాజేరు మండలం గడసంలో భారీ వర్షానికి ఇంటి గోడ కూలింది. ఇక భద్రాచలం దగ్గర నలభై ఎనిమిది అడుగులకు గోదావరి వరద ప్రవాహం చేరుకోవడంతో రెండవ ప్రమాద హెచ్చరిక జారీ చేశారు అధికారులు. పదకొండు లక్షల క్యూసెక్కుల భారీ వరద దిగువకు వెళ్తోంది. ఆదిలాబాద్ జిల్లా ఇచ్చోడ జడ్పీ స్కూల్లోకి వరద నీరు చేరడంతో విద్యార్థులు ఇబ్బందులు పడ్డారు. ములుగు జిల్లాలో జాతీయ రహదారిపై భారీ వృక్షం కూలి జహంగీర్ అనే ద్విచక్ర వాహనదారుడి ప్రాణం బలిగొంది.